చక్కటి టాలెంట్ ఉన్న టాలీవుడ్ హీరో శర్వానంద్ పర్ఫార్మెన్స్తో ప్రేక్షకుల్ని మెప్పిస్తున్నప్పటికీ అతని సినీ కెరీర్ పెద్దగా ఊపందుకోలేదు. అప్పుడప్పుడు హిట్స్ పలకరిస్తున్నా స్టార్ హీరో రేంజ్ని అందుకోలేకపోతున్నాడు. ఎంపికలో కొత్తదనానికి ప్రాధాన్యతనిస్తూ కెరీర్ని గాడిలో పెడుతున్నాడు. ఇమేజ్కి దూరంగా అతను చేసిన కొన్ని ప్రయోగాలు ఫలించకపోవడంతో ఫ్యామిలీ ఆడియన్స్ని రీచ్ కావటానికి ప్రయత్నిస్తున్నాడు. ఆడవాళ్లు మీకు జోహార్లు అంటూ మహిళా ప్రేక్షకుల మనసు దోచేందుకు వస్తున్నాడు శర్వానంద్. పుష్ప బ్లాక్ బస్టర్ కావడంతో మంచి ఫాలోయింగ్ని సంపాదించిన రష్మిక మందన్నతో జతకట్టి సందడి చేయబోతున్నాడు. Aadavallu Meeku Joharlu ట్రైలర్ బాగానే ఆకట్టుకుంది. ఫీల్ గుడ్ మూవీ కావడంతో శర్వానంద్కి ప్లస్ అయ్యేలా ఉంది. కానీ ఎక్కువ స్క్రీన్స్లో రిలీజ్ అయ్యే పరిస్థితి లేదు. ఇంతకాలం కోవిడ్ సమస్యలు వచ్చాయి. ఇంకా ఆలస్యం చేస్తే మరెన్నో భారీ చిత్రాల రిలీజ్లు కానున్నాయి. అందుకే మార్చ్ 4న రిలీజ్ కన్ఫర్మ్ చేశారు నిర్మాతలు. ఈ చిత్రానికి వారం రోజుల ముందు విడుదలైన భీమ్లా నాయక్ కలెక్షన్స్ కొల్లగొట్టేస్తున్నాడు. మరో వారం తర్వాత రిలీజ్ కానున్న రాధేశ్యామ్ బాక్సాఫీస్ని షేక్ చేయబోతున్నారు. ఈ చిత్రాల మధ్యన రాంగ్ టైమింగ్లో వస్తున్న ఆడవాళ్లు జోహార్లు అందుకుంటారా ఏమో చూద్దాం మరి.